Tollywood director Puri Jagannadh కుమారుడు ఆకాష్ పూరి హీరోగా రాణించాలని ఆకాంక్షిస్తున్నాడు. ఇప్పటికే ఒక సినిమాలో హీరోగా కూడా నటించారు. ఇప్పుడు పూరి కూతురు పవిత్ర కూడా సినీరంగ ప్రవేశం చేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. గత కొన్ని రోజులుగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కుస్తున్న బాలకృష్ణ నూట ఒకటవ సినిమా షూటింగ్లో ఆమె పాల్గొంటుంది. అయితే మొదట ఆమె సరదాగా షూటింగ్ను చూసేందుకు వచ్చిందని అంతా భావించారు. అయితే అక్కడ సెట్లో నటీనటులకు సీన్ వివరించడంతో పాటు డైలాగ్ చెప్పించడం చేస్తుంది. ఒక సహాయ దర్శకుడు చేసే పనులు ఆమె చేస్తుంది. సినిమాలపై ఆసక్తితో పూరి కూతురు పవిత్ర దర్శకత్వం చేయాలని కోరుకుంటున్నట్లు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. అందుకే బాలయ్య సినిమాకు సహాయ దర్శకురాలుగా వర్క్ చేస్తుంది. ఇంకా కొన్ని సినిమాలకు సహాయ దర్శకురాలుగా చేసి ఆ తర్వాత సొంతంగానే ఓ స్క్రిప్ట్ను రెడీ చేసుకుని దర్శకురాలుగా మారిపోవాలని పూరి కూతురు ఆశిస్తుంది. అయితే కొందరు మాత్రం పూరి కూతురు హీరోయిన్ అవ్వాలని ఆశపడుతుందట. అందుకోసం సినిమా అవతరణ అలవాటు పడేందుకు ఇలా బాలయ్య సినిమా సెట్లో సందడి చేస్తుందంటున్నారు. మొత్తానికి ఏదోలా పూరి కూతురు సినీ ఎంట్రీ ఖాయమని కనిపిస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం పవిత్ర బాలనటిగా ఉన్న తన తండ్రి దర్శకత్వంలో వచ్చిన పలు చిత్రాలు నటించి మెప్పించింది. హీరోయిన్గా అయినా కూడా తప్పకుండా మెప్పిస్తుందని నమ్మకం ఉందని కొందరు వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.